హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో టెన్ మినిట్స్లో చేసుకునే ఇన్స్టెంట్ sweetrecipe చూపిస్తాను. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. పిల్లలు స్వీట్ అడిగినప్పుడు ఆలోచించే పని లేకుండా ఇలా చేసి పెట్టండి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక ముప్పావు కప్పు వరకు షుగర్ వేసుకొని రెండున్నర కప్పు వరకు వాటర్ వేసుకొని షుగర్ని కరిగించుకోవాలి. ఇక్కడ మనకి ఎలాంటి పాకం అవసరం లేదు. ఇలా షుగర్ అంతా కరిగిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ వాటర్ని పక్క కొంపేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ మీద మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని అందులోకి ముప్పావు కప్పు వరకు గీ వేసుకోవాలి. గీతో చేసుకుంటేనే ఈ హల్వా చాలా బాగుంటుంది. గీ అంతా కరిగాక ఇందులోకి ఒక కప్పు వరకు శనగపిండి వేసుకోవాలి. ఈ శనగపిండి ఈ గీలో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని సిమ్ ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిపోయి మనకి శనగపిండి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి, కలుపుకుంటూ. కలపడం ఆఫ్ చేసామంటే ఈజీగా మాడిపోతుంది. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా వేయించుకొని సిమ్ ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి ఫ్లేమ్ని. నెక్స్ట్ మనము ముందుగా కరిగించి పక్కన పెట్టాం కదా షుగర్ వాటర్ని, కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. మనకు వాటర్ వేయగానే కొంచెం నురగలాగా పైకి వచ్చేస్తుంది. అందుకే మనము స్టార్టింగ్లోనే కొంచెం పెద్ద ప్యాన్ పెట్టుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మనం తీసుకున్న వాటర్ అన్నీ వేసేసుకొని కన్సిస్టెన్సీ అనేది గట్టిగా వచ్చే వరకు ఇలా కలుపుకుంటూనే ఉండాలి కంటిన్యూస్గా. అంతే అండి, ఇంకా దీనికి కలపడం ఒక్కటే, ఇంకా ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదు. టెన్ మినిట్స్లో అయిపోతుంది ఈ sweetrecipe. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, వాటర్ అన్నీ అయిపోయాయి. ఇలా వస్తుందన్నమాట కన్సిస్టెన్సీ. చూశారు కదా, ఇలా మనము కలుపుకుంటుంటే ప్యాన్కి సపరేట్ అయ్యి వస్తుంది, ప్యాన్కి అంటుకోకుండా నీట్గా వస్తుంది కదా. ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చే వరకు మనము కలుపుకుంటూనే ఉండాలి. ఇలా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకోవాలి. అంతే అండి, ఇంకా మనం సర్వ్ చేసుకోవడమే. నేనైతే ఇక్కడ గరిటెతో ఇలా తీసేసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. మనం ఎలాగైనా సర్వ్ చేసుకోవచ్చు, సూపర్ టేస్టీగా ఉంటుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో మర్చిపోకుండా చెప్పండి. గార్నిష్ కోసం ఇలా చాప్ చేసిన డ్రై నట్స్తో గార్నిష్ చేశాను. ఎవరైనా బంధువులు ఇంటికి వచ్చినప్పుడు కూడా క్షణాల్లో ఇలా చేసి పెట్టవచ్చు. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.